రే ఎక్కడికి రా నన్ను తీసుకొచ్చావు అని యువరాజ్ గింజుకుంటూ ఉంటాడు. అప్పుడు కేదార్ ఒక ఆవిడ ఇంటికి తీసుకొచ్చి అక్కడ గోడకు తగిలించి ఉన్న శేఖర్ అనే అతని ఫోటోని చూపిస్తూ ఉంటాడు. అతని ఫోటోకి పూలమాల వేసి ఉంటుంది. అతన్ని గుర్తుపట్టావా అని కేదార్ అడుగుతూ ఉంటాడు. ఇంతకుముందు యువరాజ్ ఆ డ్రైవర్ శేఖర్ని కాల్చి పడేసి ఉంటాడు. నిషి వాళ్ళు కారులో ఉన్నప్పుడు ఆ శేఖర్ అనే డ్రైవరే కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అదంతా యువరాజ్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఒక ఆవిడ నేను నీకు కాసేపట్లో గంజి కాసిస్తాను తల్లి అంటూ బయటికి వచ్చి ఎవరండి మీరు అని అడుగుతూ ఉంటుంది. అమ్మ శేఖర్ కోసం వచ్చాము అని కేదార్ అనడంతో అయ్యో ఆయన చనిపోయారు బాబు, చూస్తున్నారు కదా గోడకి ఫోటో తగిలించి ఉన్నారు, ఆయన చనిపోవడం వల్ల మా కుటుంబం ఇలా కష్టాల పాలైపోయింది, నా కూతురికి నేను అన్నం కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నాను, అంతా నా కర్మ, నా తలరాత, ఒక కిరాతకుడు నా భర్తని చంపి ఉండకపోయి ఉంటే మాకు ఈ రోజు ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు అని ఆవిడ ఏడుస్తూ ఉంటుంది. చూడండమ్మా, మేము ఐదు లక్షల ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వడానికి వచ్చాము, ఇదిగో ఈ సార్ వల్లే మీకు ఐదు లక్షల ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాయి అని యువరాజ్ని కేదార్ చూపిస్తూ ఉంటాడు. అయ్యో అయ్ అవునా అయ్యా, మీ వల్ల మాకు ఐదు లక్షల ఇన్సూరెన్స్ డబ్బులు వస్తున్నాయా అని యువరాజ్ కాళ్ళు పట్టుకుంటూ కృతజ్ఞతలయ్యా అంటూ ఆవిడ ఏడుస్తూ ఉంటుంది. అయ్యో లేవండమ్మా లేవండి అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఈరోజు ఈ ఐదు లక్షలు మా కుటుంబాన్ని ఆదుకున్నట్లేనయ్యా, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను, మీరు కలకాలం సంతోషంగా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి అని ఆవిడ అంటూ ఉంటుంది. చూడండమ్మా ఈ సార్ చేతుల మీదుగానే ఇదిగోండి ఐదు లక్షల డబ్బులు తీసుకోండి అని యువరాజ్ సార్ ఇవ్వండి సార్ అంటూ కేదార్ ఆ ఐదు లక్షల్ని యువరాజ్ చేతిలో పెట్టి యువరాజ్ చేతుల మీదుగా ఆవిడ చేతుల్లో పెట్టిస్తాడు. చూడండమ్మా, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా మాకు ఫోన్ చేసి అడగండి, మేము తప్పకుండా సహాయం చేస్తాము అన్నట్లు మీకేమైనా టైలరింగ్ వచ్చా అని కేదార్ అడగడంతో నేను నేర్చుకుందాం అనుకున్నాను సార్, కానీ నేర్చుకోలేకపోయాను అని ఆవిడ చెప్తూ ఉంటుంది. ఏం పర్వాలేదు, మేము మీకు టైలరింగ్ నేర్పిస్తాము, అంతేకాకుండా మీకు ఒక షాప్ కూడా పెట్టిస్తాము, ఆ షాప్కి ఓనర్ కూడా మీరే అని కేదార్ చెప్పడంతో అయ్యా తప్పకుండా నేను నేర్చుకుంటానయ్యా, మీరు చెప్పినట్లు జరిగితే అంతకన్నా ఇంకేం కావాలి, నేను నా కూతుర్ని చాలా బాగా చూసుకుంటాను, పైగా ఆడపిల్ల కదా, మీ మేల్ని ఈ జన్మలో మర్చిపోలేను అని ఆవిడ కృతజ్ఞత తెలుపుకుంటూ ఉంటుంది. తర్వాత యువరాజ్ కేదార్ అక్కడి నుండి కార్ దగ్గరికి వస్తూ ఉంటారు. చూసావా యువరాజ్, నీ వల్ల అతడి ప్రాణాలు కోల్పోయాడు, ఆ కుటుంబమే వీధిన పడిపోయింది, నీకు వాళ్ళ దీవెనలు అందాలే కానీ వాళ్ళ శాపాలు అందకూడదు, నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి యువరాజ్, అందుకే నేను నిన్ను ఇలా తీసుకువచ్చాను అని ఇప్పటికైనా మారు, ఎవరిని కూడా బాధ పెట్టకు అని కేదార్ చెప్తూ ఉంటాడు. దాంతో యువరాజ్ ఒక్కసారిగా మండిపడుతూ రేయ్ నోరు మూస్తావా, నేను నాలాగే ఉంటాను, ఎవరో నాలుగు కన్నీళ్లు కార్చారు కదా, దీవించారు కదా అని నేను మారిపోతాననుకుంటున్నావా, దీనిని అడ్వాంటేజ్గా తీసుకొని నువ్వు నాకు అన్నయ్య అయిపోదామని అనుకుంటున్నావేమో, వజ్రపాటి కుటుంబానికి వారసుడు ఎప్పటికీ ఒక్కడే, అది నేను మాత్రమే, ఈ యువరాజ్ మాత్రమే, తీరా అంటూ కేదార్ని చీకొట్టి నేను నాలాగే ఉంటాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
తర్వాత శ్రీవల్లి నాకే ఎందుకు ఇలా జరుగుతూ ఉంటాయి, నా పైనే ఎందుకు ఇలా నిందలు వేస్తూ ఉంటారు, నేనేం పాపం చేశాను, నా జీవితం ఇంతేనా అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. దూరం నుండి చూస్తున్న వైజయంతి ఈ దరిద్రం పోతుంది అనుకుంటే రెండు రోజులు ఇంకా టైం ఉంది, ఈ రెండు రోజుల తర్వాత ఇది పోతుందో లేదో, నాకు ఇదొక టెన్షన్ పట్టుకుంది, ఈ దరిద్రాన్ని ఇంకా రెండు రోజులు భరించాలి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సుధాకర్ యువరాజ్ యువరాజ్ అంటూ కేకలు పెడుతూ వస్తూ ఉంటాడు. ఏమైంది బా అని వైజయంతి అడుగుతుంది. ఆ యువరాజ్ ఎక్కడా కనిపించట్లేదు, బయటికి వెళ్తే వాడు ఏం తగిలించుకు వస్తాడో వాడి సంగతి నీకు తెలిసిందే కదా, అందుకే నేను టెన్షన్ పడుతున్నాను అని సుధాకర్ అంటూ ఉంటే ఏమైంది బాబాయ్ అంటూ అప్పుడే కౌశికి అక్కడికి వస్తుంది. యువరాజ్ ఇంట్లో లేడంట, అందుకని ఈయన టెన్షన్ పడుతున్నాడు, వచ్చేస్తాడులే అని చెప్తున్నా అని వైజయంతి అంటుంది. ఉండండి బాబాయ్ నేను ఫోన్ చేస్తాను అని కౌశిక్కి ఫోన్ చేస్తే ఇంట్లోనే ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇంట్లోనే ఫోన్ మర్చిపోయి వెళ్ళినట్లున్నాడే అని వైజయంతి అంటూ ఉంటుంది. అబ్బా వీడు బయటికి వెళ్తే నాకు పెద్ద తలనొప్పి అయిపోయింది, ఏం తీసుకొస్తాడో ఏంటో అని సుధాకర్ తిడుతూ ఉంటాడు. వచ్చేస్తాడులే అబ్బా అని వైజయంతి చెప్తూ ఉంటే అప్పుడే యువరాజ్ బయట కారు దిగుతూ ఉంటాడు. యువరాజ్ ఆ కేదార్ నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళాడు చెప్తావా లేదా అని నిషి నిలదీస్తూ ఉంటుంది. అబ్బే ఏం లేదులే నిషి అని యువరాజ్ అంటే చెప్తావా లేదా, ఆ కేదార్ తీసుకువెళ్ళడం నేను చూశాను అని నిషి నిలదీస్తూ ఉంటుంది. ఏమీ లేదు, నా ఫ్రెండ్ కేదార్కి కనిపించాడంట, నాతో ఏదో అర్జెంటుగా మాట్లాడాలంటే నేను కేదార్తో వెళ్ళాను అని యువరాజ్ అబద్ధం చెప్తాడు. ఇది నమ్మేలా ఉందా, మర్యాదగా నిజం చెప్తావా లేదా, నువ్వు బయటికి వెళ్తే ఏదో ఒకటి చేస్తూ ఉంటావు కదా, అందుకే నా టెన్షన్ అని నిషి అంటే అసలు ఏమైంది నీకు, ఎందుకు ఈ రోజు ఇలా విసిగిస్తున్నావు అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. అబ్బోడు గార్డెన్లోనే ఉన్నాడులే అబ్బా, రా చూద్దాం అని వైజయంతి అంటూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే పోలీసులు వస్తూ ఉంటారు. యువరాజ్ ఏం చేశావు, ఎందుకు పోలీసులు వస్తున్నారు అని నిషి టెన్షన్ పడుతూ ఉంటే నేనేం చేయలేదు నిషి, వాళ్ళు ఎందుకు వచ్చారో నాకెలా తెలుస్తుంది, కాస్త ఆగు, ఏం కాదులే ధైర్యంగా ఉండు అని యువరాజ్ చెప్తూ ఉంటే అప్పుడే కౌశికి వాళ్ళందరూ బయటికి వచ్చి ఎందుకు ఇన్స్పెక్టర్ గారు ఇలా వచ్చారు అని నిలదీస్తూ ఉంటారు. నీ తమ్ముడిని అరెస్ట్ చేయడానికి వచ్చాము, ఎందుకంటే నీ తమ్ముడు బార్లో పనిచేస్తున్న మల్లన్న అనే అతన్ని బలవంతంగా కారులో ఎక్కించుకుని తీసుకువెళ్ళాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ బార్లో పనిచేస్తున్న మల్లన్న ఆచూకీ తెలియలేదు, అందుకే అరెస్ట్ చేయడానికి వచ్చాము అని పోలీసులు అనడంతో ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా లేకుంటే సాక్ష్యంతో వచ్చారా అని దాత్రి అంటుంది. అయ్యో నేను ఎవరితోనూ మాట్లాడలేదు, గొడవపడలేదు, ఎక్కించుకు రాలేదు, బలవంతంగా నేను అస్సలు ఎక్కించుకు రాలేదు అని యువరాజ్ చెప్తూ ఉంటే అవును మా అప్పుడు అబద్ధాలు చెప్పడు ఇన్స్పెక్టర్ గారు అని వైజయంతి అంటుంది. లేదు మాకు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఈ కార్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు, అందుకే మేము ఇక్కడికి వచ్చాము, మా పని మమ్మల్ని చేయనివ్వండి, ముందు కార్ అంతా వెతకండి కానిస్టేబుల్స్ అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. ఉత్త కార్ లోపలే ఎంతసేపు అయ్యా చూస్తారు, డిక్కీ ఓపెన్ చేసి చూడండి అని ఇన్స్పెక్టర్ అంటే ఇది మరీ విడ్డూరం ఇన్స్పెక్టర్ గారు, ఎవరైనా చంపేసి కార్లో శవాన్ని పెట్టుకొని ఊరంతా తిరుగుతారా అని బూచి అడుగుతూ ఉంటాడు. మిస్టర్ మీరు కాస్త ఆగుతారా అని ఇన్స్పెక్టర్ అరుస్తూ ఉంటాడు. సార్ డిక్కీలో ఒక సూట్ కేసు ఉంది సార్ అని పోలీసులు చెప్తూ ఉంటారు. ఓపెన్ చేసి చూడగా అందులో మల్లన్న శవం ఉంటుంది.
చూసారా నీ కొడుకు ఎలా హత్య చేసి తిరుగుతున్నాడో అని ఇన్స్పెక్టర్ అంటే, అయ్యో నాన్న నాకే పాపం తెలియదు అని యువరాజ్ అంటూ ఉంటాడు. చివరికి ఇలా మర్డర్లు కూడా చేస్తున్నావా? ఇన్స్పెక్టర్ గారు వీడిని అరెస్ట్ చేసి లాక్కు వెళ్ళండి, అసలు మనిషి ప్రాణం విలువ అంటే ఏంటో కూడా వీడికి అర్థం కావటం లేదు అని సుధాకర్ అంటే, నాన్న ఎవరో కావాలని నన్ను ఇరికించడానికి ఇలా చేశారు నాన్న, నేను ఎవరిని చంపలేదు నాన్న, నిజం చెప్తున్నా అంటూ యువరాజ్ సుధాకర్ కాళ్ళు పట్టుకుంటాడు. ఛీ, చివరికి ఇలాంటి మర్డర్లు కూడా చేసే స్థాయికి వస్తావని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు నా కొడుకువే కాదు, నా కొడుకు ఎప్పుడో చచ్చిపోయాడు. ఇన్స్పెక్టర్ గారు వీడిని అరెస్ట్ చేసి లాక్కు వెళ్ళండి, మీరు ఏ శిక్ష వేస్తారో మీ ఇష్టం, వీడసలు నా కొడుకే కాదు అని సుధాకర్ చేయి కొడుతూ ఉంటాడు. అవును మా అప్పోడు అలాంటివాడు కాదు, మా అప్పోడు ఏ తప్పు చేయలేదు అని వైజయంతి వేడుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అవును నా భర్త ఏ తప్పు చేయలేదు, వదిలేయండి అని నిషి వేడుకుంటూ ఉంటే, చూడండి ఇన్స్పెక్టర్ గారు ఎవరో చంపేసి ఇలా వీళ్ళ డిక్కీలో పెట్టి ఉండొచ్చు కదా అని దాత్రి అంటుంది. లేదు మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషనే వచ్చింది అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. లేదండి, లేకుంటే శవాన్ని డిక్కీలో పెట్టుకొని యువరాజ్ ఎందుకలా తిరుగుతూ ఉంటాడు ఊరంతా అని కేదార్ అంటే, ఏమో సరైన చోటు దొరక్క ఇలా తిరుగుతున్నాడేమో అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. రారా అంటూ కాలర్ పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటారు. అమ్మ నిషి నాకే పాపం తెలీదు అని యువరాజ్ ని కార్లో తీసుకువెళ్తూ ఉంటే నిషి వైజయంతి ఇద్దరూ ఏడుస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇది యువరాజ్ పని అయి ఉండదు అని కేదార్ అంటే, అవును ఇది ఖచ్చితంగా.